హైదరాబాద్లో నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పోలీసులు పలు ఆంక్షలు విధించారు. సెంట్రల్ హైదరాబాద్ కింద ఉన్న జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఫిలిం నగర్, మధురా నగర్, బోరబండ, పంజాగుట్ట, ఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లో ఇప్పటికే బందోబస్తు నిర్వహిస్తున్నామని వెస్ట్ జోన్ టూ ACP Hariprasad చెప్పారు. యువత మితిమీరి న్యూ ఇయర్ వేడుకలను చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలని అంటున్న ఏసీపీ హరిప్రసాద్తో ETV ముఖాముఖి ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు ఎప్పటి నుంచే ఇటు యువత అలాగే ప్రజలందరూ కూడా సిద్ధమయ్యారు. మరి కాసేపట్లోనే నూతన సంవత్సర వేడుకలు ప్రారంభం కానున్నాయి. హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ సంబంధించి ఎలాంటి చర్యలు పోలీసులు తీసుకుంటున్నారు అనే విషయాలను మనతో మాట్లాడేందుకు ఏసీపీ హరిప్రసాద్ సార్ ఉన్నారు. సార్ చెప్పండి, మీ పరిధిలో ఎలాంటి జాగ్రత్తలను, ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, ఎలాంటి ఆంక్షలు ఏమైనా ఉన్నాయా? ఇటు ప్రజలు కావచ్చు, యువత కావచ్చు, ఎలా వ్యవహరించాలి ఈరోజు?
ముందుగా మా హైదరాబాద్ నగర పోలీస్ తరపున ETV ప్రేక్షకులకు, హైదరాబాద్ నగర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా మా సిపి సజ్జనార్ సార్, అదేవిధంగా జాయింట్ కమిషనర్ ట్రాఫిక్ జోయల్ డేవిస్ గారి ఆధ్వర్యంలో హైదరాబాద్ సిటీలో పోలీసులు ఈ నూతన సంవత్సరాలు సంవత్సరం సందర్భంగా అందరూ కూడా మంచిగా జరుపుకునే విధంగా, పండుగ వాతావరణంలో జరుపుకునే విధంగా, ఎక్కడ కూడా ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా హైదరాబాద్ సిటీ మొత్తం కూడా పోలీసుని డిప్లాయ్మెంట్ జరిగింది. ఆ డిప్లాయ్మెంట్ ఇప్పుడు ఏడు గంటలకే అంతా డిప్లాయ్మెంట్ స్టార్ట్ అవుతుంది, సెవెన్ ఓ క్లాక్కే స్టార్ట్ అవుతుంది. పర్టికులర్గా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ప్రధానంగా హైదరాబాద్ సిటీలో పర్టికులర్గా వంద ప్రాంతాల్లో పైన మా సిపి సార్ పెట్టించడం జరిగింది. మా ద్వారా మేము ఆ విధంగా చర్యలు తీసుకున్నాం. పర్టికులర్గా నేను వెస్ట్ జోన్ చూస్తా కాబట్టి మా వెస్ట్ జోన్ పరిధిలో జూబ్లీ హిల్స్ చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా బంజారా హిల్స్, అదేవిధంగా ఈ పంజాగుట్ట, అదేవిధంగా ఎస్ఆర్ నగర్. ఈ ప్రాంతం చాలా విఐపీస్ కానీ చాలా ఈవెంట్స్ కానీ జరిగే ప్రాంతం. పర్టికులర్గా పబ్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని స్టార్ హోటల్స్ ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఈవెంట్స్కి ప్రజలు ఆదరిస్తారు, ఆనందంగా ఆ నూతన సంవత్సరం జరుపుకుంటారు. మేము వాళ్ళని కోరుకునేది ఏంటంటే ఈ నూతన సంవత్సరం సందర్భం కూడా ఎవరు కూడా తాగి డ్రైవ్ చేయొద్దని కోరుకుంటున్నాం. మీరేమన్నా నూతన సంవత్సరంలో పాల్గొనే సందర్భంగా ఎవరైనా మద్యం సేవించినట్టయితే వాళ్ళు తప్పనిసరిగా డ్రైవర్ని పెట్టుకోవాలి. డ్రైవర్ని పెట్టుకోకపోతే ఏం జరుగుతుందంటే ప్రాబ్లం, వాళ్ళు ప్రమాదానికి గురి కావటం కాకుండా ఎవరైతే ఇన్నోసెంట్ ప్రజలు నూతన సంవత్సరం సందర్భంగా హ్యాపీగా జరుపుకునే సందర్భంలో వాళ్ళ ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. లేకపోతే ఇంకా ఈ విధంగా గాయపడడం కానీ జరిగే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరం అనేది మనం ఆనందంగా జరుపుకోవాలి, కానీ ఎక్కడ ఈ ప్రమాదానికి గురైతే ఆ కుటుంబ సభ్యులకు కూడా తీరని లోటు.
సార్ మీరు చెప్పినట్లు సెంట్రల్ హైదరాబాద్ మనకి ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ అయిన అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి.
ప్రధానంగా
పంజాగుట్ట కావచ్చు, Banjara Hills, Jubilee Hills, Borabanda, S R Nagar. ప్రధానంగా మీరు అన్నట్లు డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరైనా చేసినట్లయితే ఇబ్బంది పడతారని చెప్తున్నారు. ప్రధానంగా పెద్ద పెద్ద ఫ్లైఓవర్స్ కూడా ఉన్నాయి సార్. ఏ సమయంలో ఇవి మూసే అవకాశం ఉంది? మీ పరిధిలో ఫ్లైఓవర్స్ ఏమైనా మూస్తారా? ఏ సమయంలో మూసే అవకాశం ఉంది సార్?
ప్రధానంగా మన దగ్గర ఫ్లైఓవర్స్ అంటే ఈ రెండు సిటీస్ కలిపే విధంగా మన road number forty five Jubilee Hills ఉంటుంది. అది ఆ యొక్క ఫ్లైఓవరు అది మన సైబరాబాద్ కనెక్టివిటీ ఉంటుంది. అది ఆ ఈ రెండింటికి చాలా ఇంపార్టెంట్. ఆ ఫ్లైఓవర్ కూడా మేము అక్కడ రెడీగా మా వాళ్ళు బ్యారికేడ్స్ పెట్టుకుంటారు. ఎవరైనా మద్యం సేవించి ఎవరైనా ర్యాష్గా డ్రైవింగ్ చేస్తే మేము కనుగొని వాళ్ళందరినీ ఆ ఫ్లైఓవర్ మీదకి ఎక్కకుండా కిందకి మలపడం జరుగుతుంది. అదేవిధంగా మీరు పంజాగుట్ట కూడా ఇంపార్టెంట్. ఈ పంజాగుట్ట చౌరస్తా నుంచి మనకి ప్రజాభవన్ వరకు కూడా ఒక ఫ్లైఓవర్ ఉంటుంది. అదేవిధంగా ప్రజాభవన్ ముందు నుంచి బేగంపేట కనెక్టివిటీ అంటే సికింద్రాబాద్ హైదరాబాద్ కూడా ఇది కనెక్టివిటీ చాలా ఇంపార్టెంట్ ఫ్లైఓవరు. ఈ ఫ్లైఓవర్ని కూడా మనము క్లోజ్ చేస్తాం. అంటే సిచ్యువేషన్ బట్టి మా వాళ్ళు రెడీగా ఉంటారు. ఎప్పుడైనా ఇట్లాంటి మాకు అట్లా అనిపించినప్పుడు ఇమీడియట్గా క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ఫ్లైఓవర్ కింద నుంచి రావాల్సి ఉంటుంది. ఈ విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం.
ప్రధానంగా యువత ఎక్కువ మంది ఈరోజు థర్టీ ఫస్ట్ కాబట్టి ఫ్రెండ్స్తో ఎక్కువగా అంటే ఉత్సాహంగా ఆనందంగా జరుపుకోవాలి, ఎంజాయ్ చేయాలని మితిమీరి వ్యవహరిస్తారు. వాళ్ళు ఎలా జరుపుకోవాలంటారు? వాళ్ళకి ఏమైనా మీరు సలహా సూచన, ఒక స్ఫూర్తిదాయకమైన విషయాలు?
ప్రధానంగా మేము యూత్ను కోరేది ఏంటంటే తాగి ఎవరు కూడా ఈ వాహనాలు నడపడం కానీ అట్లాంటివి చేయొద్దు. నూతన సంవత్సరం అంటే ఆ కుటుంబ సభ్యులతోటి ఆ కేక్ కట్ చేసుకొని నూతన సంవత్సరం స్వాగతం పలుకుతూ అందరూ కూడా ఆనందంగా గడుపుకోవాలి. కానీ ఇట్లాంటి మద్యం జోలికి పోవద్దనే నేను యువతకి కోరుతున్నా. పోవటం వల్ల దాంతో మనం తప్పులు చేసే అవకాశం ఉంటుంది. దయచేసి మీరు పోకుండా, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ మైనర్స్కి ఎవరు కూడా మీ వెహికల్స్ ఇవ్వకండి, వాహనాలు. అది కనుక వాళ్ళు డ్రైవింగ్ చేస్తే మైనర్స్కి తెలియదు, వాళ్ళకి విజ్ఞత ఉండదు. వాళ్ళు ర్యాష్గా డ్రైవ్ చేసి ఎవరికైనా హిట్ చేసే అవకాశం ఉంటుంది. లేకపోతే వాళ్ళు కింద పడిపోవడం వల్ల మీ కుటుంబం మొత్తం కూడా ఈ నూతన సందర్భంగా విషాదంలో మునిగిపోయే అవకాశం ఉంటుంది. అంటే నూతన సంవత్సరం హ్యాపీగా జరుపుకోవాలి, కానీ చాలామంది ఇట్లాంటి తప్పులు చేయడం వల్ల విషాదం, ఆ కుటుంబం విషాదంలో పడుతుంది. ఏం తప్పు చేయని కుటుంబం కూడా విషాదంలో మునిగిపోద్ది. కాబట్టి వీళ్ళందరూ గమనించుకొని ఈ నూతన సంవత్సరాన్ని మీ కుటుంబ సభ్యులతో హ్యాపీగా జరుపుకుంటే చాలా ఆనందంగా ఉంటుందని మా పోలీస్ శాఖ తరఫున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇది సెంట్రల్ హైదరాబాద్ సంబంధించి west zone two A C P Hariprasad గారు చెబుతున్నారు. ప్రధానంగా న్యూ ఇయర్ అనేసరికి యువత అందరూ కూడా మితిమీరి వ్యవహరించకుండా కుటుంబ సభ్యులతో ఆనందంగా జరుపుకోవాలని సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రేమ్తో సూరిబాబు, ETV న్యూస్, హైదరాబాద్.